Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మన హిందూ మతంలో ప్రజలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే మొక్క తులసి మొక్క మొదటి స్థానంలో ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో తులసి మొక్కకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అందుకే హిందువులు ఎంతో భక్తిగా తులసమ్మను పూజిస్తారు, ఆరాధిస్తారు. తులసి మొక్క మీ ఇంట్లో ఉంటే ఆనందం, శ్రేయస్సును పెంచడంతో పాటు అనేక సమస్యల నుండి కూడా ఉపశమనం పొందేందుకు సహాయపడుతుంది. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో తులసి మొక్కను పెట్టుకొని పూజలు చేయడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. మరి మీరు తులసి మొక్కను పూజించడంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. తులసి ఆకులు పూజలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ప్రధానంగా తులసి మొక్కను సరైన దిశలో ఉంచాలి. తులసి మొక్కను నాటడానికి ఉత్తరం, ఈశాన్య దిక్కులు ఉత్తమమైనవిగా పరిగణించబడుతున్నాయి. వాస్తుశాస్త్రాల ప్రకారం తులసి మొక్క మన ఇంట్లో ఉండే అన్ని ప్రతికూల శక్తులను తొలగించి ఆనందాన్ని పెంచడంలో సహాయపడుతుంది. అంతేకాదు, మన ఇంట్లో తులసి మొక్క ఉండడం వల్ల ఆనందం, ప్రశాంతతను కూడా పొందుతాము. తులసి మొక్క చుట్టూ ఖాళీ స్థలం ఉండేలా చూసుకోవాలి. అలాగే ఎటువంటి అడ్డంకులు, చెత్త, చీపుర్లు మొదలైన అపరిశుభ్రమైన వస్తువులు లేకుండా ఉండాలి. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి ఆకులను రాత్రిపూట తీయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో వాస్తు దోషాలతో పాటు అనేక సమస్యలు కూడా ఉత్పన్నమవుతాయి. అలాగే సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను తీయకూడదు. ఎందుకంటే తులసి మొక్క రాత్రిపూట విశ్రాంతి సమయంలో ఉంటుంది. ఈ సమయంలో దానిని తాకడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి లోనవుతారు. ఇక మీరు తులసి మొక్కకు పూజ చేసిన తరువాత నైవేద్యం సమర్పిస్తారు. మరి నైవేద్యంగా ఈ నాలుగు వస్తువులు సమర్పిస్తే సంపదలు పెరుగుతాయని చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోజుకు రెండుసార్లు నెయ్యి దీపంతో తులసిని ఆరాధించాలని చెబుతున్నారు. ఉదయం, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వాసం. ఏదైనా ఆర్థిక సమస్య ఉంటే తప్పకుండా నెయ్యి దీపం వెలిగించాలి. ఇక పూజ తర్వాత తులసి మొక్కకు మనం సమర్పించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఆవు పాలు. గురు శుక్రవారాల్లో స్వచ్ఛమైన ఆవు పాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ కలలు నెరవేరుతాయని, మీ సమస్యలు పరిష్కారం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. చెరుకు రసాన్ని తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే చాలా శుభప్రదమని కూడా చెబుతున్నారు. దీనిని నైవేద్యంగా అందిస్తే అన్ని సమస్యలు కూడా పరిష్కరించబడతాయని పండితులు అంటున్నారు. పూజ చేసే సమయాల్లో రోజు తులసికి నీళ్లు సమర్పిస్తారు. అయితే మామూలు నీళ్లు కాకుండా ఆ నీళ్లల్లో కాస్త పసుపు వేసి తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే అద్భుత ఫలితాలు వస్తాయట. మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్య ఉంటే కూడా బయటపడేందుకు సహాయపడుతుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, తులసమ్మను ఆరాధించడం ఎలా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.